గౌరవనీయులు డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ గారికి, అలాగే కోరుట్ల పట్టణ ప్రథమ పౌరురాలు అన్నం లావణ్య అనిల్ గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ధర్మపురి దేవస్థానం మాజీ చైర్మన్ జువ్వాడి కృష్ణారావు గారికి, పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు, కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహ కమిటీ చైర్మన్ రుద్ర శ్రీనివాస్ గారికి, మున్సిపల్ కమిషనర్ తిరుపతి గారు, అలాగే కోరుట్ల పద్మశాలి సంఘం అధ్యక్షులు.
తీసినా, తీసినా, ఓకే. ఉండండి, ఏం కాదు.
జిల్లా అధ్యక్షులు రుద్ర శ్రీనివాస్ గారి వేదిక మీద రావాలి. జిల్లా అధ్యక్షులు.
కొంచెం ముందుకు రా. ముందుకు రా కొంచెం. ఓకే.
దయచేసి దండలు వేసుకుంటా పెద్దలు దిగాలి. మిగతా వాళ్ళ అవకాశం ఇవ్వాలి ప్లీజ్. బాలే అజయ్ గారు కొబ్బరికాయ కొట్టాలి. కట్క వినయ్ గారు,
మొబైల్ జరపండి నాకు కొంచెం.
చక్కల ప్రవీణ్ గారు రావాలి. పిన్నెశెట్టి ఆనంద్ గారు కొబ్బరికాయ కొట్టవలసిందిగా. సుధమైన మహేష్ గారు కొబ్బరికాయ కొట్టవలసిందిగా.
Okay sir. Okay sir.
తీసిన, తీసిన, ఫోటో తీసిన.
మన ఎక్కలేని సురేందర్ గారు రావాలి. జక్కుల నరసింహ గారు వేదిక మీదకి రావాలి. ఎక్కలేని సురేందర్ గారు వేదిక మీదకి రావాలి. మన నడిబట్ల శంకర్ గారు వేదిక మీద రావాలి. శంకర్ అన్న, శంకర్ బాబు గారు రావాలి. గోడె రాజేష్ ఖన్నా గారు వేదిక మీదకి రావాలి. గోడె రాజేష్ ఖన్నా గారు. తీసుకోవాలి. సీతారాములు గారు, సిపిఐ రాష్ట్ర నాయకులు సీతారాములు గారు, స్వాగతం, సుస్వాగతం. రండి. మా మాస శంకర్ గారు పెద్దలు కొబ్బరికాయ కొట్టాలి. మాస శంకర్ గారు, మన మోడీ శంకర్ గారు, ప్రభు గారు రావాలి. పండిత్ శంకర్ గారు, అందర రమేష్ గారు, మాజీ కోశాధికారి అందర రమేష్ గారు, కార్యకూడ రాజేంద్ర గారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారు బీసీలకి చాలా కృషి చేసిండ్రు. ఆయన పుట్టడం పద్మశాలి కుటుంబంలో పుట్టినా కానీ బీసీలకి బడుగు బలహీన వర్గాల కోసం చాలా కృషి చేసిండ్రు. ప్రతి ఒక్కరు బయటకు రావాలి, ఒక గుర్తింపు బీసీలకు కూడా ఒక గుర్తింపు రావాలని ఆయన కృషి చేసిండ్రు. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ఆయన ఇట్లా జరుపుకోవడమే కాకుండా ఆయన చేసిన ప్రతి ఒక్క పనిని మనం గుర్తించుకొని ఆయన కోసం ఆయన ఎట్లా చేసిండు, ఆయన చేసిన సాధన మనం గుర్తు చేసుకొని ఆయన సాధననే మనం ఒక్కరం ప్రతి ఒక్కరం వెళ్ళాలి. నమస్తే.
ఈరోజు కోరుట్ల పట్టణంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 109వ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా కౌన్సిలర్లందరూ, పద్మశాలి కుల బాంధవులందరికీ నాకు నమస్కారం. ఒకటి ఏంటంటే, గతంలో స్వతంత్ర పోరాటంలో ప్రాణాలకు తెగించి ఉద్యమంలో, మొదటి ఉద్యమంలో పాల్గొన్నటువంటి నాయకులు, వారి ఆస్తులను దానం చేసినటువంటి నాయకులు ఈ రోజుల్లో చాలా అరుదు.
గతంలో స్వతంత్ర పోరాటంలో చేసిన నాయకులను ఇప్పుడున్నటువంటి తెలంగాణ కోసం బాపూజీ ఏదైతే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జ్ఞాపకార్థం ఇప్పుడు మన రుద్రసింగ్ గారు చెప్పినట్టు తెలంగాణ గాంధీ అనే నామకరణం చేయాలని చెప్పడం జరిగింది. దానికి మా తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మేము కూడా విన్నవిస్తామని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం తెలంగాణ గురించి కొట్లాడి మన వాళ్ళకి చేనేత కార్మికులకు అందరికీ కూడా ఆదుకునే విధంగా చీరలు అప్పచెప్పి ఈ గ్రూప్ మహిళా సంఘాల గ్రూపులకు అందరికీ చీరలు పంచే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి అదేవిధంగా పద్మశాలి కుల బాంధవులకు కూడా కార్పొరేషన్ చైర్మన్ గా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కూడా ఎందుకంటే మీ అందరూ కూడా చాలా పెద్ద వ్యవస్థ మీది పద్మశాలి సంఘం అనేది. చేనేత కార్మికులు ఏదైతే ఉన్నదో వెనుకటి నుంచి ఎంతో పెద్ద, ఎందుకంటే ఇప్పుడు మనం వేసుకునే బట్టలన్నీ కూడా వాళ్ళు తయారు చేసినవి కాబట్టి వాళ్ళకి గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకు అండగా నిలుస్తున్నారు. కాబట్టి ఏదైతే గాంధీ పేరు ఏదైతే పెట్టాలని చెప్పడం జరిగిందో నేను శాయశక్తులా కృషి నరసింహాన్ని కూడా చెప్పి మేము మా జిల్లా నుండి కాంగ్రెస్ పార్టీ సభ్యులం ఎవరు ఉన్నా అందరం కలిసిపోయి ముఖ్యమంత్రి గారికి మేము వినతి పత్రం ఇస్తామని చెప్తూ ఖచ్చితంగా పెట్టాలనేది నా డిమాండ్ కూడా, వాళ్ళు చెప్పినందుకు పెట్టాలనేది కూడా నా డిమాండ్. కాబట్టి మీరందరూ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ ఏమనుకోకూడదు, కొంచెం పెళ్లిలో కూడా ఇదే సేమ్ ప్రోగ్రామ్ ఉన్నది.
జై పద్మశాలి. సీనియర్ కాంగ్రెస్ నాయకులు కృష్ణారావు గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మా సీనన్నకి, మదన్నకి, కౌన్సిలర్లకు, నూతనంగా ఎన్నికైన మన ప్రసాద్ అన్నకి, కౌన్సిలర్లకు, ప్రెస్ మిత్రులకు, కుల బాంధవులకు అందరికీ పేరు పేరున నమస్కారం. అందరు ఇప్పటి వరకు చెప్పిండ్రు, స్వాతంత్ర ఉద్యమంలో తొలి దశ, మలి దశ ఒక విషయం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడు ఉద్యమాల్లో మన చరిత్రలో, మన తెలంగాణ చరిత్రలో స్వాతంత్ర ఉద్యమము, తొలి దశ తెలంగాణ ఉద్యమము, మలి దశ తెలంగాణ ఉద్యమం, ఈ మూడు ఉద్యమాల్లో పాల్గొన్న ఏకైక నాయకుడు ఎవరు అంటే మన బాపూజీ.
అంత గొప్ప చరిత్ర ఉన్న నాయకుడు. అన్నిటికంటే ముఖ్యంగా మలిదశ తెలంగాణ ఉద్యమం. మలిదశ తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు ఎప్పుడు ఒక విషయం మాట్లాడేవారు, అహింస రాజకీయ పంతాతో చేయాలి తప్ప హింస ఒక మార్గం కాదని చెప్పారు. ఆ మార్గం స్టార్ట్ చేసింది ఎవరు అంటే మళ్ళీ అది కూడా లక్ష్మణ్ బాపూజీ గారు. అప్పుడు ఎప్పుడు వారు మంత్రిగా ఉన్నప్పుడు మొదటిసారి రాజీనామా చేసిన నాయకుడు ఎవరంటే అది కూడా మన బాపూజీ గారు. ఈ తెలంగాణ ఉద్యమం మొత్తం ఒక దారి చూపెట్టడం కానీ దానికి ఒక పంతా చూపెట్టడం ఇష్టం ఉంటుండే బాపూజీ గారికి. బాపూజీ గారి కూతురు మీ అందరు తెలుసు కదా, నా కొలీగ్, నాతో డాక్టర్ అమ్మాయి, బాపూజీ కూతురు. అందుకొరకే అమ్మాయి చెప్తాడు ఇప్పుడు మా నాన్నకు బాగా ఫుడ్ ఇష్టం అని చెప్పి. నా అదృష్టం బాగుండి తనకు కలవడం జరిగింది. నేను కూడా ఒక గొప్ప నాయకుడు. అన్నిటికంటే ముఖ్యమైందంటే ఇవాళ మనం జయంతి చేసుకుంటున్నాం, రేపు పొద్దున మళ్ళీ మన పనులను మనం పడిపోతాం. అలాంటి గొప్ప నాయకుడు నివాళి ఎప్పుడు ఆయన రెండింటి కోసం జీవితాంతం కొట్లాడిండు. ఒకటేమో తెలంగాణ కోసం జీవితాంతం కొట్లాడిండు, ఆ తెలంగాణ సమాజాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. ఆ బాధ్యతను నెరవేరిస్తే మనము వారికి నివాళులు అర్పించినట్టు. రెండోది, చేనేత వర్గం మంచిగా ఉండాలి, చేనేత వర్గం కోసం జీవితాంతం పోరాటం చేసినారు ఎవరంటే మళ్ళీ అది కూడా బాపూజీ. మనందరం కూడా అంతకుముందు మా మంత్రివర్యులు కేటీఆర్ గారు చెప్తుండే, నిజానికి నేను కూడా పాటిస్తలేను అది, మనం కూడా చాలా మంది పాటిస్తలేరు. నేను మధ్యలో ఒకసారి పాటించి ట్రై చేస్తే చాలా మంది బాధపడ్డారు. కేటీఆర్ గారు ఎప్పుడు చెప్తుండే, షాలు కప్తారు కదా మనకు, మనందరం ఎక్కడ పోయినా నాకు షాలు కప్తారు. కేటీఆర్ చెప్తున్నా షాలు కప్పుకోవద్దు నువ్వు, ఎందుకంటే అవి హ్యాండ్లూమ్ కాదు, అది సింథటిక్ కాబట్టి కప్పుకోవద్దని చెప్తుండే. ఆయన ఇప్పటికి కూడా పాటిస్తాడు ఆయన కేటీఆర్. ఎవరిదైనా షాల్ వేసుకోడు, అది హ్యాండ్లూమ్ అయితేనే తన షాల్ కప్పుకుంటాడు. ఎందుకంటే ఆ చేనేత వర్గానికి మనము సహకరించే వాళ్ళం అవుతాం. సో మనం కూడా అందరు కూడా, నేను కూడా కొన్ని రోజులు ప్రయత్నించాను కానీ అందరు బాధపడుతున్నారు. ఇప్పుడు నేను కూడా వేసేసుకుంటున్నా, చాలా మంది బాధపడ్డారు నేను వేసుకోనంటే. సో దయచేసి మన ప్రయత్నంలో భాగంగా ఏం చేద్దామంటే ఒక్క రోజైనా వారంలో ఒకసారి చేనేత షర్ట్ వేసుకుందాం, ఒకటి కనీసం చేనేత షర్ట్ అన్న ఒకటి వారంలో ఒకటి వేసుకుందాం. ఎందుకంటే అది నిజమైన నివాళులు బాపూజీ కాబట్టి మనందరం కూడా దయచేసి ప్రయత్నం చేసి బాపూజీ గారికి నిజమైన నివాళులు అర్పించాలి. మళ్ళీ ఒకసారి నూతనంగా ఎన్నికైన కార్యవర్గానికి కృతజ్ఞతలు, అందరికి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ మళ్ళొకసారి అవకాశం ఇచ్చిన ఈ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
జై మార్కండేయ, జై పద్మశాలి. ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షులైనటువంటి ముల్క ప్రసాద్ గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, కాంగ్రెస్ నాయకులు జువ్వాడి కృష్ణారావు గారికి, మున్సిపల్ చైర్పర్సన్ లావణ్య గారికి, మాజీ చైర్పర్సన్ అనిల్ వేణుగోపాల్ గారికి, పేరు రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దానిలో భాగంగా ఈ రోజు రవీంద్ర భారతిలో కూడా బాపూజీ జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఆ ఉత్సవాల్లో స్థానిక మన యొక్క జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ రావు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దానికి కమిటీలో మేము కూడా ఉపాధ్యక్షులుగా ఉన్నాం. మాకు పిలుపున్నది. కానీ ఇక్కడ ప్రోగ్రామ్ నుంచి మన స్థానిక ఎమ్మెల్యే ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. నిన్న ఏదైతే ప్రభుత్వ వైపు అటు లక్ష్మణ్ గారికి కూడా, అదేవిధంగా జీవన్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ గారికి పెగడపల్లి మండలం సిద్దిపేట సిద్ధాపూర్లో నిన్న విగ్రహావిష్కరణ జరిగింది. దానిలో భాగంగా మేము ఒక తెలియజేసినాం. మరి ఈ యొక్క తెలంగాణ పునాది వేసిన కొండ లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క బాపూజీ తెలంగాణ గాంధీ అని ఈ రోజు జరిగే కార్యక్రమంలో నామకరణం చేయాలా, సీఎం గారికి తెలపండి మీ ద్వారా అని చెప్తే ఖచ్చితంగా కూడా ఎమ్మెల్సీ గారు, లక్ష్మణ్ గారు, ఏది ప్రభుత్వ గారు ఇద్దరు కూడా మాట ఇచ్చిండ్రు. మేము ఈ రోజు ఇప్పుడే మేము హైదరాబాద్ వెళ్తున్నాం. స్థానికంగా సీఎం గారితో మాట్లాడతాం, మాట్లాడి ఖచ్చితంగా కూడా ఈ రోజు సభలో అది ప్రకటిస్తామని చెప్పి తెలియజేసిండ్రు. వారికి మేము ఈ వేదిక నుంచి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మరి అదే విధంగా లక్ష్మణ్ బాపూజీ అనే వారు పద్మశాలి కులంలో ఉండడము గొప్పతనం తప్ప మా గొప్పతనం అని చెప్పి చెప్పుకుంటున్నాం. కానీ ఆయన అందరి వాడు, అందరి కొరకు పోరాడిన వాడు. ఏదైతే చాకలి ఐలమ్మ వారి యొక్క జైల్లో వేసినప్పుడు ఆమె కేసు కూడా వాదించి ఆయన గెలిచిన వాడు. ఇవన్నీ కూడా ఏదైనా చూస్తే 97 ఇయర్స్ లో ఢిల్లీలో తెలంగాణ కొరకు పోరాడిన వ్యక్తి. మరి ఇవన్నీ కూడా ఆయన తెలంగాణ వచ్చినందుకు ముందు చనిపోయిండు. అదేవిధంగా తెలంగాణ చనిపోతే ఆయన ఆత్మ ఇంకా మంచిగా ఉన్నాయని చెప్పి మేము కోరుకుంటున్నాం. మేము ఈ వేదిక నుంచి వెళ్ళి అంత పెద్ద నాయకుడు మా కులంలో ఉన్న కులంలో మరి రాజకీయంగా ఎదుగుదల లేదు. నేను ఒకటే అడుగుతున్నాను, ఏ నాయకుడు వచ్చినా మీరు కులాన్ని తాకట్టు పెట్టే విధంగా మన నాయకుడు ప్రయత్నించద్దని చెప్పి ఈ సభా వేదిక నుంచి నేను కోరుతున్నా. ఎందుకంటే మన దగ్గర చూస్తున్నాం, నాయకులు వచ్చినప్పుడు నాయకులతో మనము పని చేసుకోవాలా. మనం ఓటేసినాం, గెలిపించుకున్నాం. ఏ పార్టీ వాళ్ళు గెలిచినా మనకు వాళ్ళ నాయకులే. ఆ విషయాన్ని మనం గుర్తెరిగి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ అందరికీ అది తెలియజేసుకుంటున్నా ఖచ్చితంగా. అదే విధంగా బాపూజీ జయంతిని ప్రభుత్వ లాంఛనాలతో చేసినందుకు కమిషనర్ గారికి, వారి సిబ్బందికి, పత్రికా విలేకరులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ.